నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు సిటీ పరిశీలనగా చూద్దాం. డొంక రోడ్ని ఇటుగా వెళ్తే మనం మూడు వంతెన సెంటర్ నుంచి కొత్తపేట మీదుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. డొంక రోడ్డు ఇటువైపు అరండల్పేట, కుడివైపు అరండల్పేట చూస్తున్నాం. ఎడమవైపు డొంక రోడ్డు అనమాట. కుడివైపు మూడో లైన్ నుంచి నాలుగో లైన్ నుంచి మనం తాలూకా సెంటర్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఒకటో లైన్ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. డొంక రోడ్డు చూస్తున్నాం మనం, చూడండి. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మూడు వంతెల సెంటర్ చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మూడు వంతెల కిందగా వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే ఇక్కడ రాత్రి వేళ లైట్లు లేని కారణంగా ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ ప్రయాణికులు, బాటసార్లు చాలామంది చెప్తున్నారు, వాహనదారులు. పగలు పర్వాలేదు కానీ రాత్రి వేళ చీకటిగా ఉంటుందని చెప్తున్నారు. మూడు వంతెల సెంటర్ ఇటీవల ఈ మూడు వంతెల సెంటర్లో దీన్ని అభివృద్ధి చేశారు. ఈ చిన్న బ్రిడ్జిని అభివృద్ధి చేశారనమాట. అయితే ఇట్లా ఆధునికరంగా బొమ్మలు వేశారే కానీ లైట్లు లేని కారణంగా ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ప్రక్కనుండ డ్రైన్ పొంగటం వల్ల వర్షం వస్తే చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ లోపల వర్షం నిలుస్తుందన్నమాట. వర్షపు నీరు భారీ వర్షాలు వచ్చినప్పుడు లోపల వర్షం నిలుస్తుంది అని చెప్తున్నారు. అంటే అటు మీద ఇటు పల్లంగా ఉండటం వల్ల ఈ మూడు వంతెనల ఈ డౌన్లో నీరు బాగా నిలుస్తుందని చెప్తున్నారు. కొత్తపేట నుంచి ఇటువైపుగా నీరు వస్తుంది. ఇటు నీరు వెళ్ళటానికి డ్రైన్ సిస్టమ్ సరిగా లేదని కూడా ఇక్కడ స్థానికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. మూడు వంతెనల సెంటర్ గుంటూరు సిటీ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే కొత్తపేట వెళ్ళిపోవచ్చు. రంగా గారి బొమ్మ సెంటర్ ఇది. ఇటు నుంచి కుడి చేపు వెళ్తే భాస్కర్ డీలక్స్ వెళ్ళిపోవచ్చు. మనం కొత్తపేట శనక్కాయల ఫ్యాక్టరీ రోడ్డు వెళ్తున్నాం. ప్రైవేట్ బ్యాంకులు, ప్రైవేట్ ప్రభుత్వ బ్యాంకులు ఇవన్నీ కూడా ఇటువైపుగా చూడొచ్చు. అయితే నిత్యం రద్దీ పెరిగిందనే చెప్పాలి. ఇటువైపు ట్రాఫిక్ బాగా పెరిగిందనమాట. శంకరవిలాస్ బ్రిడ్జి పనులు చేస్తున్న కారణంగా అటు నుంచి వెళ్ళేవాడు కూడా ఇటు రావడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని, ట్రాఫిక్ గంటల కొద్దీ ఆగిపోతుందని కూడా చెప్తున్నారు. కొన్ని సెంటర్లలో ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని కొంతమంది సూచిస్తున్నారన్నమాట ప్రజలు. ట్రాఫిక్ సిగ్నల్ ఉన్నట్లయితే సక్రమంగా వాహనాలు వెళ్ళిపోతాయని చెప్తున్నారు. ఒక్కోసారి అరగంటకు పైగా ఒక్కో సెంటర్లో ఇలా వాహనాలు నిలిచిపోతున్నాయని కూడా చెప్తున్నారు. శనక్కాయల ఫ్యాక్టరీ రోడ్ కొత్తపేట, ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం కొత్తపేట మెయిన్ రోడ్కి వెళ్ళిపోవచ్చు. ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు ఇవన్నీ కూడా ఇటువైపుగా ఏర్పాటు చేశారు. అయితే గతం మీద ఇటువైపు ట్రాఫిక్ పెరిగిందని చెప్తున్నారు. శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టడం వల్ల అటు నుంచి వచ్చేవారు కూడా ఇటువైపు రావటం వల్ల ఎక్కువ మంది వాహనదారులు ఇటువైపు ఒక్కసారి రావటం వల్ల చాలా ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్తున్నారు. చూడండి ఇక్కడ కొత్తపేట నెహ్రూ నగర్ మీద నుంచి వచ్చి అటు నుంచి వస్తే ఎడం చేయపు, ఇటు కుడి చేయపు కొత్తపేట వెళ్ళిపోవచ్చు. అటు వాహనాలు ఇటు వాహనాలు రావడం వల్ల ఈ సెంటర్లో చాలా జామ్ అవుతుంది చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్ కొత్తపేట వెళ్ళిపోవచ్చు. ఈ ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేసినట్లయితే ఇలాంటి ఇబ్బందులు లేకుండా చూడొచ్చని చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా కొన్ని రోడ్లు వేసినప్పటికీ ఈ ట్రాఫిక్ సమస్యని వెంటనే చర్య తీసుకోవాలని ఇక్కడ స్థానిక ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ సమీప వార్డుల్లో కొన్ని సీసీ రోడ్లు వేస్తున్నారు. ఇంకా కొన్ని డ్రైన్ల నిర్మాణం కూడా చేయాలని చెప్తున్నారు. గుంటూరు పాత బస్తీ చూస్తున్నాం మనం, కొత్తపేట పాత బస్తీ. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని రోడ్లు కూడా వేస్తున్నారు. ఇటు నుంచి వెళ్తే మనకి హాస్పిటల్ లైన్ వస్తుందన్నమాట. కొత్తపేట శివాలయం సెంటర్ అన్నమాట ఇది. ఇటీవల కొత్తపేట శివాలయం పాలక వర్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో కొత్తపేటను మనం చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతాల్లో సీసీ రోడ్డు కూడా వేస్తున్నారు. కొన్ని డ్రైన్ల నిర్మాణం కూడా చేపట్టారు. కొత్తపేట శివారు ప్రాంతంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో కొన్ని రోడ్లు కూడా మరమ్మతులు చేస్తున్నారు. డ్రైన్ నిర్మాణ పనులు చేపట్టారు. కొత్తపేట శివాలయం చూడండి. సాయంత్రం వేళ ఇక్కడ బాగా రద్దీగా ఉంటుంది. కార్తీక మాస సందర్భంగా శివాలయంలో ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే సెంటర్ అన్నమాట ఇది. కొత్తపేట అంటే హాస్పిటల్స్, మెడికల్ షాపులు, వ్యాపార సంస్థలు అన్నీ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. కాబట్టి అటు టూ టౌన్కి వెళ్ళాలన్నా వన్ టౌన్ నుంచి ఏకైక మార్గంగా ఈ కొత్తపేట మార్గం ఉండటం వల్ల ట్రాఫిక్ బాగా జామ్ అవుతుందని కూడా చెప్తున్నారు. చూడండి, నిత్యం ఎక్కడ పడితే అక్కడ వాహనాలు ఆగిపోతున్నాయి. కొత్తపేట పాత బస్తీ మనం చూస్తున్నాం. గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో కొత్తపేట చూస్తున్నాం మనం, శివాలయం సెంటర్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఒక్క లైక్ కొనండి ఫ్రెండ్స్. గుంటూరు అభివృద్ధి గురించి, ప్రగతి గురించి, గుంటూరు సమస్యల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. గుంటూరు సిటీ అభివృద్ధి గురించి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే గుంటూరు నగరాన్ని సమీప గ్రామాలు కలిపి ఒక మెగా సిటీగా, మెగా కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. ఈ దిశగా గుంటూరు రూరల్ మండలంలో గ్రామాలన్నీ కూడా గుంటూరు నగరంలో కలుపుతారని చెప్తున్నారు. ఇలా కలిపినట్లయితే మరింత పెద్దదైన మెగా కార్పొరేషన్గా గుంటూరు ఆవిర్భావం చెందుతుంది. ఈ దిశగా పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఎక్కువ నిధులు కేటాయిస్తారని చెప్తున్నారు. కార్పొరేషను పెద్దదిగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుందన్నమాట. త్వరలో గుంటూరు కార్పొరేషన్లో సమీప గ్రామాలన్నీ కలుస్తాయి. అలా కలిసినప్పుడు ప్రక్కనే అమరావతి రాజధాని ఉండటం, రాజధాని అభివృద్ధి చెందినట్లుగానే గుంటూరు కార్పొరేషన్ కూడా మరింతగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఒకవైపు విజయవాడ అభివృద్ధి చెందినట్లుగానే గుంటూరు కూడా మరింత అభివృద్ధి చెందాలని ఇక్కడ చాలామంది కోరుతున్నారు. పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయాలని ఇక్కడ చాలామంది కోరుతున్నారు. గుంటూరు సిటీ.